ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు పెంచి ఇస్తుంటే, మరోవైపు వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేస్తున్న ప్రచారం ఏంటంటే ఇవాళ ఒక్కరోజు తీసుకోకపోతే కనుక పెన్షన్ ఎత్తేస్తారు, మీకు తీసేస్తారంటూ ఒక ప్రచారం అయితే చేస్తున్నారు. దివ్యాంగుడు మీరు, మరి గతంలో మీరు ఎలా పెన్షన్ తీసుకునేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉందంటారు మీకు?
నా పేరు శ్రీనివాస్ చౌదరి, వికలాంగులకి రాష్ట్ర అధ్యక్షుడినండి. గతంలో జగన్ రెడ్డి గారు మూడు వేలు ఇచ్చాడు నాకు. బాబు పాప మాలాంటి వికలాంగులకి ఇంటి అద్దె కట్టుకోవాలి, ఇంట్లో పిల్లలు పెట్టుకోవాలి. మేము మారే భార్య భర్తలం ఏడ్చుకున్నాం, సరే చాలా పింఛన్తో ఎట్లా ఎట్లా అని మళ్ళీ భయపడ్డాం. నెల లోపల ఏం రూల్స్ పెడతారో పింఛన్ పెడతారో భయపడ్డాం, టెన్షన్ పడ్డాం. ఈ నెల ఏమైనా పింఛన్ అమ్మ దేవుడు ఇచ్చాడు అయ్యాల ఈ నెలలో అని చెప్పి సంతోషపడ్డాం మూడో. అలాంటిది ఈరోజు బాబు గారు దేవుడు, ఆయనకి మా జాతి తరపున పాదాపాదాలు చేస్తాం. ఎందుకంటే ఆయన ఆయన రుణం తీర్చుకోలేము మేము ఇంకా. అబ్బా, ఇండియా నెంబర్ వన్ కింగ్ బాబు గారు. ఎందుకంటే మా వికలాంగుల బాధ ఆయనకు ఒక్కడికి అర్థం అర్థమవుతాయి. అందుకని మా దేవుళ్ళలాగా వచ్చి మాకు ఈ రాష్ట్ర దేవుడి రూపంలో వచ్చి మా వికలాంగులకి ఆరు వేలు ఇచ్చి ఆరు వేలు పెంచిన పెంచి వయోవృద్ధులకి ఏడు వేలు చేతికిచ్చి, అబ్బా సుశివా, ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఇంటికెళ్ళా పింఛన్ అలాంటిది ఈరోజు మా బాబు గారు వయోవృద్ధులు ఇంటికెళ్ళి ఉదయాన్నే ఆరు గంటలకు వెళ్ళి చూసివా, ఆయన ఏమన్నారు మీరు ఒకప్పుడు ముసలు అన్నాడు. ముసోడు కాదు, కింగ్ మేకర్, పులిబిడ్డ. మీకన్నా ముందుగానే వెళ్ళి ఉదయాన్నే వెళ్ళి ఇంటికి వెళ్ళి పింఛనిచ్చాడు. చూసివా ఎంత గొప్ప మహానుభావుడు చంద్రబాబు. అలాంటిది మీరు విమర్శిస్తున్నారు, ఆపండి మీ విమర్శలు. కానీ మీ మాట్లాడడం ఆపితే మంచిది. ఇప్పుడు దాకా మేము ఆగాం, మంచిగా ఆగాం. బాబు గారు మాట మీద మా గోడ గోడ కోడస దేవుడు దేవుడు కోడస గారు ఆదేశాల మేరకు శాంతి శాంతి అన్నారు వాళ్ళిద్దరు. వాళ్ళ మేరకు మేము ఆగాం. మేము తలుచుకుంటే రాష్ట్రం మొత్తం మిమ్మల్ని లేకుండా చేస్తాం. ఎందుకంటే ఈరోజు మీరు ఈరోజు ఏమంటున్నారు, ఈ నెల ఇచ్చి మళ్ళీ ఆపుతారా? ఆపడో ఆపడో ఇదే చూస్తున్నా. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి బాబు చంద్రబాబు గారే.
ఏ నేను వస్తాను నేనే గెలుస్తాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి
యాడికి ఇక్కడ ఎవరు? చంద్రబాబు రాష్ట్రం, అమరావతి రాజధాని. చూసిగా పదకొండు సంఖ్య వచ్చింది మీకు. ఈసారి పదకొండు కాదుగా, సున్నా కూడా రాదు, గ్యారంటీ. మేము ఎకరాలు చూస్తున్నాం. మేము ఎకరాలు కష్టపడి రాష్ట్రం మొత్తం బాబు గారి కోసం కష్టపడి, కూటమి గెలుపు కోసం కష్టపడి తిరిగాం, గెలిపించుకున్నాం. నూట అరవై మూడు సీట్లు గెలిచాం చూసివా. అలాంటిది మీరు ఇంకా అరవద్దు, ఇంకా మాట్లాడొద్దు, మెలకొండ ఇంట్లో కూర్చొని మీ పని మీరు చేసుకోండి. ఇంకా బారుకి జీవితకాలం మొత్తం చంద్రబాబు పరిపాలన, తెలుగుదేశం పరిపాలన ఈ పసుపు కలరే ఉంటుంది రాష్ట్రంలో.
అన్నా ఇప్పుడు ఆరు వేలు ఇచ్చారన్న మీకు, ఆరు వేలు ఇవ్వటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు తొలగిపోయినాయి అనుకోవచ్చు అంటారు?
చాలన్నా హ్యాపీ. ఇంటి అయితే రెండు వేలు కట్టుకున్నాం, నాలుగేళ్ళు మిగిలినాయి. భార్య భర్త ఇద్దరికి పన్నెండేళ్ళు వస్తున్నాయన్నా. పన్నెండేళ్ళు మూడేళ్ళు ఇంటి మూడే ఇంటి ఎత్తి పోతున్నాయి, పదేళ్ళు మిగులుతాయి. పదేళ్ళలో కూరగాయలు కానీ, పాలు కానీ, పెరుగు ప్యాకెట్లు కానీ, బీపీ కట్ట కానీ సంతోషంగా ఒకళ్ళు అప్పడకుండా హ్యాపీగా ఉన్నామన్నా చాలు.
మరి పోయిన సంవత్సరం గత సంవత్సరం దాకా మీరు గత నెల దాకా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారన్న? మరి
అన్నా పోయిన మూడు వేల్లో రెండు వేలు ఇంటి అద్దె పోయినాయి, వెయ్యి రూపాయలు ఏం సరిపోతాయి అన్న. పాపం మా పసిబిడ్డలు అన్న, పాపం వాళ్ళు పాలు పెట్టలు లేక ఎవరిని అప్పిస్తారు అడుకున్నాం. అప్పు అడిగితే వాళ్ళేమో మీకు మీకు ఏముందని చెప్పి మమ్మల్ని అడిగారు. అలాంటిది భార్య భర్తలు తినలేక ఉపవాసం ఉండి వంద వెయ్యి రూపాయల్లో మా పిల్లలు పెట్టుకొని కడుపు నిండా మేము తినకుండా మా ఉపవాసం ఉండి మా పిల్లలు పెట్టుకున్నాం. అలాంటిది మేము అలాంటిది మేము చచ్చి బతికామన్నా ఇప్పుడు దాకా.
అన్న మరి చూస్తే కనుక మళ్ళీ ఇప్పుడు అన్నా క్యాంటీన్లు తీస్తామంటున్నారు, దానివల్ల మీకు ఎలాంటి ఉపయోగం కలిగిద్ది అంటారు?
అబ్బా అన్న క్యాంటీన్ ఓపెన్ అవుతుందన్నా, ఇంక మా జీవితకాలం వికలాంగులు ఇంట్లో వండుకున్న పని లేదు చాలు. ప్రతి ఒక్కరు వికలాంగులం టయానికి వ్యాపారం ఉద్యోగం చేసుకొని ఆ టయానికి క్యాంటీన్కి వెళ్తే కూర్చుంటాం, తింటాం, మా పిల్లలు స్కూల్ పంపించుకుంటాం. ఈ మిగిలిన పదివేలు హ్యాపీగా దాచుకొని మా పిల్లలకి ఏదో బాగోపోతేనో మా పిల్లలు సంతోషం కొనుక్కోవడానికి సర్దుకుంటామన్నా. అంతమించి మాకేం ఆశ లేదు
అన్న మరి జగన్మోహన్ రెడ్డి మీరు వికలాంగుల బాధలు పట్టించుకున్నాను, నేను నేను ఉన్నాను, నేను విన్నాను అన్నాడు కదా, ఆయన నిజంగానే విన్నాడన్న అసలుకి?
అన్నా. ఎక్కడన్నా సరే ముఖ్యమంత్రి అయ్యావు, ఏమన్నా వైసీపీ వికలాంగులు అయినా సరే, వైసీపీ వికలాంగులు అయినా సరే ముఖ్యమంత్రిని కలిసావా? చూపించండి, ప్రూఫ్ చూపించండి, చూపించండి, చూపించండి. మరి వైసీపీ వికలాంగులు కాదుగా, ఎవ్వ ఏ వికలాంగుడు ముఖ్యమంత్రి కలవల. ఆయన ఎట్టుంటారో ముఖ్యమంత్రి వికలాంగులు తెలియదు. అట్లాంటి బాబు గారు ఇప్పుడు వచ్చారు. వచ్చిన నెలకాల ప్రతి ఒక్క వికలాంగులు ప్రతి ఒక్క వికలాంగులు ఏందమ్మా అని చెప్పి బాబు గారు మా ఒళ్ళో కూర్చొని ఆ పేదకు పంపించి వెళ్తాడు. అంత సంతోషం మాకేం కావాలన్నా ఈ రాష్ట్రంలో? అంత మించిన మగవాడు ఎవడు లేడు. చూసావా, ఈ పింఛను ఇచ్చాడు. పోయినసారి జగన్మోహన్ రెడ్డి బొమ్మేసి ఈ పింఛను పుస్తకానికి వేల కోట్లు డబ్బు పెట్టాడు. ఎందుకు ఈ బొమ్మ? ఈ బొమ్మ ఇంట్లో దరిద్రం. ఈ బొమ్మ పైన ఎన్టీఆర్ బొమ్మ వస్తుంది రేపు. ఎన్టీఆర్ భరోసా పింఛన పుస్తకం చూడు, నీ కళ్ళు తిరిగి ఈ పిల్ల ప్రతిభావంతులు వైసీపీ వికలాంగులు వికలాంగులు కూడా ఈ పింఛను పట్టుకుని ఇప్పుడు మీ చేతికి ఈ పింఛను పోయి వైసీపీ దివ్యాంగులు గుర్తుపెట్టుకోండి, మీకు ఈ పింఛను పోయి ఎన్టీఆర్ పింఛను చేతికి వస్తుంది. అంటే ఆరు వేలు పింఛను తీసుకొని ఈరోజు సొంతగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. పోయినసారి మీరు ఏం సంతోషంగా ఉన్నారు? వైసీపీ దివ్యాంగులే చెప్పుకోలేక దాచుకోలేక మూసుకు ఇంట్లో కూర్చొని. దయచేసి వైసీపీ దివ్యాంగులు ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ తరపున కానీ, తెలుగుదేశం పార్టీ బాబు గారు కానీ, గోనెల కోటసా కానీ, తెలుగుదేశం పార్టీ వికలాంగుల నాయకులు కానీ ఎవరినా సరే విమర్శిస్తే మాత్రం మేము మీరు ఎక్కకుండా తరిమి తరిమి కొడతామని చెప్పి
అంటే ఇక్కడ కక్షలు కార్పణ్యాలు వద్దు, అందరూ కలిసిపోవాలి, అందరూ కలిసి ఉండాలి అనేది చంద్రబాబు నాయుడు గారి నినాదం అన్న. అసలు మరి అయినా సరే వీళ్ళు ఇప్పటికి కూడా ప్రే ఫేక్ ప్రచారం అనేది వైసీపీ నాయకులు ఎందుకని వినట్లేదు అనుకోవచ్చు అంటారు?
అన్నా. వాళ్ళలాగా మేము కూడా వైసీపీ టీడీపీ దివ్యాంగులు అని వైసీపీ దివ్యాంగులు అంటే పింఛను కూడా రావు, అన్నీ అందరికీ ఆపేస్తాం. పోయినసారి దేవి జగన్మోహన్ రెడ్డి దివ్యాంగులు వైసీపీ నాయకులు పెడితే వీళ్ళు టీడీపీ అని చెప్పి మా పింఛను ఆపారు, వీళ్ళకి బళ్ళు అని చెప్పి మా బళ్ళు ఆపారు. అలాంటిది ఇప్పుడు ఈ బాబు గారు పార్టీ సంబంధం లేదు, అందరి పింఛను ప్రతి ఒక్క ఇప్పుడు ఎక్కువ శాతం వైసీపీ మొత్తానికి పింఛను వచ్చింది అన్న. వైసీపీ మొత్తానికి బళ్ళు వస్తాయి రేపు, వైసీపీ మొత్తానికి ఇల్లు కట్టి పడతారు బాబు గారు. మరి ఎవరు గొప్ప, ఎవరు గొప్పనా?
మరి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు కదన్నా, నేను కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను, ప్రాంతం చూడను అన్నాడు కదన్నా. మరి
లేదు, ఎంత బోటకాలు బోటకాలు జగన్ బట్టి బోటకాలతోనూ పోయాడు, గుర్తుపెట్టుకుని. బోటకాలు జగన్ బట్టి మాయ మాటలు చెప్పే మాయ జగన్ బట్టి మాయ మాటలతో వెళ్ళిపోయాడు ఇంటికి. దమ్మున మొగుడు బాబు గారు నిజాయితీగా ఉన్నాడు కాబట్టి ఆయన మళ్ళీ గెలిచాడు కాబట్టి ఆయన రేపు వికలాంగులకి ఏం కావాలి ఇంకా ముందు ముందు ఆయన ఒక మాకు ఒక వరం ఒక వరాలండి ఇస్తాడు. మేము ఇండియాలో అమరా అమరావతి రాజధానిలో ఉన్న వికలాంగులు ఎంత సంతోషంగా ఉన్నామంటే మమ్మల్ని చూసి పక్క రాష్ట్రాలు కూడా సంతోషపడతారని ధైర్యంతో ముందుకు వెళ్తున్నాం.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి గతంలో పదే పదే చెప్పింది ఏంటంటే నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎవరు ఇవ్వలేరు అన్నారు. మరి ఇప్పుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇంత ఎలా పెంచగలిగారంటారు? మరి
అన్నా ఆయన ఎవరు? పులి పులి కుర్చీలో కూర్చుంటే అవలేలకు అన్నీ పోతాయన్నా. ఆయన వేల కోట్లు అప్పు చేసిండు, అప్పు మొత్తం తనుకోపోయింది. బాబు గారు కూర్చుంటే అప్పుతో పని లేదు, అమరావతి రాజధాని కడతాడు, వికలాంగులకి ఏం కావాలి అన్నీ ఇస్తాడన్న. ఆయన ఉంటే చాలన్న ఈ రాష్ట్రంలో రాష్ట్రం అనేది ఈ అమరావతి రాజధాని అనేది ఇండియాలో గొప్ప రాజధానికి ఏర్పడుతుందన్న. ఇది మా ధైర్యం ఉందన్న. ఇక్కడ విభిన్న పదవంతులకి మాకు చాలు ఈ జన్మకి, మాకేమొద్దన్నా, మేము ఎవరు నమ్మం. బాబు గారు మించిన దేవుళ్ళు లేడన్న రాష్ట్రంలో. ఆయన ఉంటే మాకు ధైర్యం ఉంటుందన్న. ఆయన ఉంటే మేము ఈ బళ్ళు వేసుకున్నాం కదగా, ఏ రాష్ట్రం అయినా సరే ఎక్కడైనా సరే ఆయన మా వెనక మా ఉన్నాడని చెప్పి ధైర్యం ముందుకు వెళ్ళిపోతాం. ఆ ధైర్యం చాలన్న మాకు.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మరి ఈ వైసీపీ నాయకులు చెప్తుంది చంద్రబాబు నాయుడు మాట ఇచ్చాడంటే తప్పుతాడు, ఆయన ఇచ్చిన మాట మీద ఏ రోజు నిలబడలేదు అనే మాట అనేది ఈ వైసీపీ నాయకులు అందరూ చెప్తున్నారు కదా. మరి ఈ రోజు ఏం మాట్లాడతారు వాళ్ళు?
చంద్రబాబు మాట ఎక్కడ చెప్పాడు తప్పలా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే మాట చెబుతాడు, వికలాంగులు ఇస్తానని ఇప్పుడు వచ్చినాక ఇచ్చాడు. మాట తప్పి నేను చెప్పండి మరి నా కాడరా, నా పేరు గుర్తుందిగా బాబు అని మీ బాబు మాట తప్పాడు, మీ వికలాంగులు మాట తప్పారు, నా కాడ రండి బాంచేత్ మీరు ఏ జీవితం శిక్ష అనుభవిస్తా. సవాల్ వైసీపీ వికలాంగులు కానీ వైసీపీ నాయకులు కానీ నేను సవాల్ చేస్తున్నా, వికలాంగులు సవాల్ చేస్తున్నా. మాట తప్పితే మాత్రం నా నన్ను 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 తీసుకెళ్ళి మీరు ఏ శిక్ష చేస్తారో ఆ శిక్షకి నేను అర్హులుగా ప్రకటిస్తున్నా.
ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు కరువు కమల పిల్ల కవల పిల్లలు, చంద్రబాబు నాయుడు వస్తేనే వానలు పడవు, కరువు వచ్చేస్తుంది అనే మాట అనేది గట్టిగా ప్రచారం చేస్తున్నారు కదండి వాళ్ళు.
ఆ మీరున్నప్పుడు అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. మీరు ఉన్నప్పుడు మీరు మీరున్నప్పుడు కరోనా కూడా వచ్చింది. ఏం చేసిండు రాష్ట్రంలో? మీరు మీరేమంటే అడుగు పెట్టారో కరోనా వచ్చి వచ్చింది. ఆ కరోనా టైంలో కూడా వికలాంగులకి ఆ వికలాంగులు అని చెప్పి అకౌంట్లో ఒక రూపాయి కూడా ఇలా పది పైసలు ఉండి బాబు గారు పిల్లల మేరకు కోటశాఖ గొండ్ల కోటశాఖ గారు మా యొక్క వికలాంగుల అకౌంట్లో డబ్బులు వేయించాడు, ఇంటింటికి నిత్యావసర సరుకులు ఇప్పించాడు. మేము కమ్మ సంతోషంగా కరోనా టైంలో ఇంటి ఇంట్లోంచి బయటికి పోకుండా ఐదారు నెలలు వాళ్ళు ఇచ్చిన సరుకులు అగ్గిపెట్టి కానించి కందిపప్పు కానించి మొత్తం ఎటు బయటికి పోకుండా వికలాంగ కుటుంబం సంతోషంగా ఇంట్లో కూర్చొని తిన్నామన్నా. అంత మించిన ధైర్యం పట్టుదల ఎవరికి ఇస్తారన్నా? ఎవరికి ఇస్తారన్నా?
మరి అధికారంలో ఉండి వాళ్ళు ఏం చేయలేదంటారా? మరి
ఏం చేయలేదన్నా, ఏం చేయలా. పింఛను కూడా మా మీద ఖర్చుతో వీడికి ఇల్లు ఉంది, ఇది పొలం ఉంది, వీడి కరెంటు మూడు వందల యూనిట్లు ఉంది అని చెప్పి మా పింఛను వికలాంగులు వికలాంగుల నోటు కాడ పింఛను తీశాడన్నా. ఎంత దారుణం చెప్పడాన్ని మీరు. వికలాంగుల నోటు కాడ పింఛను లక్ష రెండు లక్షలు పింఛను తీశాడన్నా. మీ ఎట్ట మీ ఎట్ట మీ ఎట్ట మీ ఎట్ట బాగుపడాలన్నా చెప్పండి, మీరు చెప్పడన్నా. నువ్వు వచ్చావు, లోన్ లేదు, ఆ మ్యారేజ్ ఫండ్ లేదు, ఆ వికలాంగులు వికలాంగులు ఏం లేదన్నా. బాబు వచ్చిందంటే లోన్లు కానీ మ్యారేజ్ ఫండ్ కానీ పింఛను కానీ ఇంటి సొంత ఇల్లు కానీ అన్నీ వస్తాయి అద్దాలు. మీరు వచ్చి రాష్ట్రాన్ని కంపు చేసి మా వికలాంగులు మా వికలాంగుని ఏడిపించి ఏడిపించారు, బస్సు చేశారు. అందుకే మా వికలాంగులు మా వికలాంగులు ఉసురు మీ గవర్నమెంట్ తెలియదు కాబట్టి మీరు సంకనాగిపోయారు.
మరి ఆయన అయితే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గట్టిగా చెప్తున్నాడు, ప్రజల తరపున ప్రజల కోసం ప్రజలతో నేను పోరా ప్రజలతో కలిసి నేను ప్రభుత్వం మీద పోరాటం చేస్తాను అంటున్నాడు కదన్నా. పోరాటం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారంటారా? అసలు నిజంగానే ఆయన అసెంబ్లీకి వెళ్తాడంటారా?
మేము సిద్ధంగా ఉన్నాం, మేము వికలాంగులు సిద్ధంగా ఉన్నాం ఈ రాష్ట్రంలో. ఇక్కడి నుంచి మా వెనకమాల బాబు గారు ఉన్నారు ధైర్యం, మా వెనకమాల గోడలు కోడుస్తా ఉన్నారు, చాలు నువ్వు రా మేము వస్తాం. దేనికి సిద్ధం? దేనికి వస్తావు సిద్ధం? నువ్వు సిగ్గులేదు సిద్ధంగా వస్తున్నావు. మళ్ళీ నువ్వు మరొకసారి చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు, ఒకసారి వైసీపీ నాయకులు, మరొకసారి చెప్తున్నా వైసీపీ వికలాంగులకి చెబుతున్న గుణపాఠం, మీరు మూసుకొని ఇంట్లో కూర్చోండి ఇక్కడి నుంచి. దయచేసి రాష్ట్రాన్ని కంపు చేయొద్దు, బాగుపడుతుంది. రాజధాని చూసివా అప్పుడే అమ్మో రాజధాని అని చెప్పి ఇండియాలో మొత్తం పేరు చెప్పు పేరు తెచ్చుకుంటారు చాలు, ఆ మాట చాలు. ఇంక మీరు మాత్రం అడుగు పెడితే మాత్రం దయచేసి బాగోదు. మేము ఖర్చులతో రావట్లా, సానుకూలంగా మంచితనంగా వస్తున్నాం. బాబు గారు శాంతి శాంతి అన్నాడు, మేము శాంతించాం. గోన్లు కోటసారి శాంతి అన్నాడు, కోడి శాంతించాం. అందుకే కానీ దయచేసి మీరు గొడవలు తేవద్దు, ప్రశాంతంగా మనం బతకనండి. మీ పని మీరు చేసుకోండి, మీ జోలు మేము రావద్దు, మేము మా జోలు మీరు రావద్దు.